Welcome to A R K Telugu news. ఆంధ్రప్రదేశ్లోని అసెంబ్లీ ఎన్నికలు పదమూడవ తారీఖున ముగిశాయి. కానీ janasena party నుండి మొత్తం ఇరవై ఒక్క మంది అసెంబ్లీకి పోటీ చేశారు. వారిలో ఎవరెవరు గెలిచే అవకాశం ఉందో ఒకసారి తెలియజేస్తాను. వీళ్ళు ఖచ్చితంగా గెలిచే అవకాశం ఎక్కువగా ఉంది. పిఠాపురం నుండి కొణిదెల pawan kalyan గారు వంగ గీతపై గెలుస్తున్నారు. ఈయన ఇంచుమించు ఇప్పుడు మెజార్టీలు అయ్యి చెప్పకూడదు, ఆల్రెడీ మనకి దీని మీద వీడియో చేశాను, మన ఛానల్లో వీడియో చూడండి. నెల్లిమర్ల లోకం మాధవి, అనకాపల్లి కొణతాల రామకృష్ణ, కాకినాడ రూరల్ పంతం నానాజీ, రాజానగరం బత్తుల బలరామకృష్ణ, తెనాలి నుండి నాదెండ్ల మనోహర్, నిడదవోలు నుండి కందుల దుర్గేష్, పెందుర్తి నుండి పంచకర్ల రమేష్ బాబు, పి గన్నవరం నుండి గిడ్డి సత్యనారాయణ, రాజోలు నుండి దేవర ప్రసాద్, తాడేపల్లిగూడెం నుండి బొలిశెట్టి శ్రీనివాస్, భీమవరం నుండి పులపర్తి ఆంజనేయులు, నర్సాపురం నుండి బొమ్మిడి నాయకర్, ఉంగుటూరు నుండి పచ్చమట్ల ధర్మరాజు, తిరుపతి నుండి ఆరణి శ్రీనివాసులు, అవనిగడ్డ నుండి మండలి బుద్ధప్రసాద్ వందకి వంద శాతం గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి క్వీన్ కాంటెస్ట్ని ఎదుర్కొంటున్న సభ్యులు ఎవరంటే యలమంచిలి సుందరపు విజయ్ కుమార్, విశాఖ సౌత్ నుంచి వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ టఫ్ ఫైట్లో ఉన్నారు. అలాగే ఓటమి చెందే అభ్యర్థులు పోలవరం చిర్రి బాలరాజు, రైల్వే కోడూరు why Arava Sridhar, Palakonda Nimmaka Jayakrishna ఓటమి చెందే అవకాశం ఉంది.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్స్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. లైక్ చేసినట్లయితే మా వీడియోని యూట్యూబ్ పది మందికి చూపిస్తుంది.